జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, panchabhutalu ఎంతకాలమైతే భూమండలంలో ఉన్నాయో అది కృతయుగం. వృక్షాలు ఆవిర్భవించిన తర్వాత త్రేతాయుగం, జంతువులు ఉత్పన్నమైన తర్వాత ద్వాపరయుగం, మానవ జాతి ఏర్పడిన తర్వాత కలియుగం. పంచభూతాలలో AHAMKARAM అనేది ఉండదు, ఉన్నా సరే అది భగవంతునికి అనుగుణంగా ఉంటుంది. వృక్షాలలో AHAMKARAM కనిష్ట స్థాయిలో ఉంటుంది, జంతువులలో మధ్యస్థంగా ఉంటుంది, మానవులలో తారాస్థాయిలో ఉంటుంది. కాబట్టి మానవ జీవితం దుర్భరంగా ఉండటానికి మూల కారణం MANAVUDU భూమండలం నుండి విశ్వం నుండి వేరు కావటం. మరొక మాట చెప్తున్నాను, స్వతంత్ర ప్రతిపత్తిని ఏర్పరచుకోవటం. నేను, నాది, నాకనేటటువంటి భావనలు ఎక్కువగా ఉండటం. మనుగడ కోసం సాగినటువంటి పోరాటంలో చుట్టూ ఉన్నటువంటి జీవులను ఎదుర్కోలేక వక్ర మార్గాన్ని అనుసరించటం. ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి కానుకగా అందించేటటువంటి ఆ యజ్ఞాన్ని బలహీనపరచటం. కాబట్టి పంచభూతాలలో జడ చైతన్యం ఉంది, వృక్షాలలో జీవ చైతన్యం ఉంది, జంతువులలో ఇంద్రియ చైతన్యం ఉంది, మానవులలో మనో చైతన్యం ఉంది. ఇప్పుడు చెప్తున్నాను, మానవులలో ఉన్నటువంటి మనో చైతన్యం వలన మనసు కుంచుకుపోయింది. ఆటవిక మానవులలో మనసు సంతానోత్పత్తికి మాత్రమే ఉపయోగించబడింది. ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి కానుకగా అందించడం కోసమే ఉపయోగించబడింది. కానీ కొంతకాలం జరిగిన తర్వాత ఆ MANAVUDU ఒంటరి జీవితాన్ని వదిలి జంట జీవితానికి వచ్చిన తర్వాత AHAMKARAM తారాస్థాయికి చేరింది. బిడ్డలారా, మరొకసారి చెప్తున్నాను, అన్ని అనర్థాలకు మూలం అహంకారమే. అహంకారం ఉన్నటువంటి వ్యక్తులకు మనశ్శాంతి ఉండదు. అహంకారం ఏర్పడటం చాలా సులభం, అహంకారం కరిగిపోవటం బహు కష్టతరం. మానవుడు భూమండలంలో ఉద్భవించి పది లక్షల సంవత్సరాలు అయినట్లుగా రుజువులు ఆధారాలతో సహా నిరూపించబడింది. పది లక్షల సంవత్సరాలు. పది లక్షల సంవత్సరాల్లో తొమ్మిది లక్షల ఎనభై వేల సంవత్సరాలు జంతువుగానే జీవించాడు. గత ఇరవై వేల సంవత్సరాలుగా మనిషిలో మనుగడ కోసం సాగేటటువంటి పోరాటంలో ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి అందించేటటువంటి విధానంలో మానవుడు ప్రక్కదోవ పట్టాడు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వృక్షాన్ని తీసుకోండి, మర్రి వృక్షాన్ని తీసుకోండి. అది వటవృక్షం కదా. ఒక సంవత్సరం ఒక సీజన్లో ఎన్ని మర్రికాయలు వస్తాయి? ఎవరు లెక్కించలేరు. ప్రతి మర్రికాయలో కూడా మరల విత్తనాలు ఉంటాయి కదా. ఆ విత్తనం సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటుంది. ఆ విత్తనంలో భవిష్యత్తులో వ్యక్తీకరించబడబోయేటటువంటి వృక్షం మొత్తం నిక్షిప్తమై ఉంటుంది. అవే జీనులంటే. అంటే విత్తనంలో ఉన్న ఏమిటంటే వృక్షం యొక్క లక్షణాలతో కూడినటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి బీజం ఉంటుందనుకో, అవే జీనులు కదా. కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. అనూహ్యమైనటువంటి సంఖ్యలో విత్తనాలు ఏర్పడుతున్నాయి, వాటిని ఎవరు లెక్కించలేరు. మరి అన్ని చెట్లు వస్తే ఆ విత్తనాల ద్వారా అన్ని చెట్లు వచ్చాయనుకోండి, భూమి సరిపోదు కదా. అందుకని ప్రకృతి ఏం చేస్తుంది? అనూహ్యమైనటువంటి మోతాదులో విత్తనాలు ఏర్పడ్డప్పటికీ అన్నీ మొలకెత్తవు, చాలా వేస్ట్ అయిపోతాయి. అతి కొద్దిగా మాత్రమే మొలకెత్తుతాయి. ఆ మొలకెత్తినటువంటి విత్తనాలు కూడా అన్నీ పెద్దవి కావు, కొన్ని మాత్రమే అవుతాయి. లక్షల సంఖ్యలో విత్తనాలు ఏర్పడ్డప్పటికీ పదుల సంఖ్యలోనే వృక్షాలు వస్తాయి. దీన్ని ఏమంటారంటే ప్రకృతి ఎంపిక అంటారు, ప్రకృతి వరణము అంటారు, న్యాచురల్ సెలక్షన్ అంటారు. విషయం ఏమిటంటే అనూహ్యమైనటువంటి సంఖ్యలో విత్తనాలు ఏర్పడ్డప్పటికీ కొద్ది మాత్రమే వృక్షాలుగా రూపాంతరం చెందుతున్నాయి. కాబట్టి అక్కడ నియంత్రణ ఉంటుంది, కంట్రోలింగ్ ఉంటుంది. అయితే మానవుడు ఏమయ్యాడు? స్వతంత్ర ప్రతిపత్తిని కలిగి ఉన్నాడు. ఫలవంతమైన సంతానాన్ని అందించాలి, మనుగడ కోసం సాగేటటువంటి పోరాటంలో విజయవంతం కావాలి, లేదా రక్షింపబడాలి, లేదా ఎస్కేప్ కావాలి, తప్పించుకోవాలి. అంటే భద్రత కోసం, సురక్షితమైనటువంటి జీవన విధానం కోసం మనిషి సంచార ఒంటరి ప్రకృతి జీవనాన్ని వదిలిపెట్టి సామూహిక సంఘ నాగరికత జీవితానికి వచ్చాడు. ఇదంతా ఎలా జరిగింది? AHAMKARAM వల్ల జరిగింది. అహంకారంతో జీవించే వ్యక్తి ఎలా ఉంటాడు? నేను, నాది, నాకు అనే భావంతో ఉంటాడు. నేను ఫలానా అనేది మొదటిది, నాది అనేది రెండవది, నాకు కావాలి అనేది మూడవది. ఇది ఎప్పుడు మొదలైంది? క్రీస్తుకు పూర్వం ఇరవై వేల సంవత్సరాల నుండి మొదలైంది. మరి అంతకుముందు సంగతి ఏమిటి? అంతకుముందు మానవుడు కూడా జంతువే, ఇంద్రియాలతో ఉన్నటువంటి జంతువే. ప్రకృతిలో స్వేచ్ఛగా సంచరించాడు, ప్రకృతిని ఆస్వాదించాడు, పంచభూతాల మధ్య జీవించాడు, ప్రకృతి లభించినటువంటి పదార్థాన్ని తిన్నాడు, ప్రకృతికి సంతానాన్ని కానుకగా అందించాడు. అంతిమంగా ప్రకృతి ఒడిలోనే జీవితాన్ని ముగించాడు. ఇప్పుడు చెప్పండి, ఆది మానవుడు అదృష్టవంతుడా కాదా? అతనికి ఆరోగ్యం ఉంది, ఆయువు ఉంది, ప్రశాంతత ఉంది, సంతృప్తి ఉంది, ఎటువంటి కొరత లేదు, అన్నీ లభిస్తూ ఉన్నాయి. ప్రకృతిలో స్వేచ్ఛగా సంచరించాడు, ప్రకృతిని ఆస్వాదించాడు, ప్రకృతిపరమైనటువంటి పదార్థాన్ని తిన్నాడు.
తనకు తెలియకుండా, తన ప్రమేయం లేకుండా ముక్తి లేక మోక్షంతో సంపూర్ణ స్వేచ్ఛతోటి జీవితాన్ని ముగించాడు కదా. ఆలోచించండి, ఎలా పుట్టాడు, ఎలా జీవించాడు, ఎలా మరణించాడు? అతను ఒక జంతువులాగా జీవించాడు. అంతిమంగా సంతానోత్పత్తి జరిగిన తర్వాత ప్రశాంతంగా జీవితాన్ని ముగించాడు. మరి స్థిర నివాసానికి వచ్చిన తర్వాత, సంఘ జీవనానికి వచ్చిన తర్వాత మానవుడు నాగరికత పరిణామంలో అన్ని విధాల ముందంజలో ఉన్న తర్వాత ఎలా ఉన్నాడు? arogyam లేదు కదా, ఆయుష్ పడిపోతుంది కదా, అసంతృప్తి తారాస్థాయిలో ఉంది కదా, అశాంతి పెరుగుతుంది కదా. మరి మానవుడు సాధించింది ఏమిటి? నాగరికత పరిణామంలో, స్థిర జీవితంలో, సంఘ జీవితంలో మానవుడు నష్టపోయాడా, లాభం పొందాడా? చాలామంది ఏమంటారంటే మానవుడు ఎదిగాడు అంటున్నారు. ఎదగటం అంటే ఏమిటి? నాకు ఆన్సర్ చెప్పండి. ఎదగటం అంటే ఏమిటి? ఆస్తులు పెంచుకోవటమా, పరిశ్రమలు స్థాపించటమా, ఉత్పత్తులు పెంచటమా, వ్యాపార లావాదేవీలు పెంచటమా, కరెన్సీని సృష్టించటమా? చెప్పండి. మానవుడు ఎదుగుతున్నాడా, పడిపోతున్నాడా? మానవ జాతిలో పురోగమన పరిణామం జరుగుతుందా, తిరోగమన పరిణామం జరుగుతుందా? ఆలోచించండి. పురోగమన పరిణామం జరుగుతుందా, తిరోగమన పరిణామం జరుగుతుందా? మానవుడు పరిణామ క్రమంలో ఉన్నతంగా ఎదుగుతున్నాడా, దిగజారుతున్నాడా? స్థిరనివాసం ఏర్పరచుకున్న తర్వాత మానవుడిలో అరిషడ్ వర్గాలు ప్రకోపించాయి. అంటే ఏమిటి? కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం కదా. జంతువులలో ఉన్నటువంటి కొన్ని ప్రమాదకరమైనటువంటి లక్షణాలు మానవుడికి వచ్చాయి కదా. అందుకు మూల కారణం ఏమిటి? మానవుడు కేవలం శారీరక అవసరాలకే పరిమితం కాకుండా భౌతిక అవసరాలను సమకూర్చుకోవటంలో నిమగ్నమయ్యాడు. శారీరక శ్రమ లేకుండా ఎలా జీవించాలో పథకాలు వేశాడు, pranalika లు వేశాడు. అందుకు అనుగుణంగా నాగరికతను అనూహ్యంగా పెంచుకున్నాడు. ఇక మరొక మాట చెప్తున్నాను, టెక్నాలజీని పెంచుకున్నాడు.
ఇదంతా దేనికోసం? దేనికోసం? ఎక్కువ కాలం జీవించాలి, సురక్షితంగా ఉండాలి, భద్రత ఉండాలి, కుటుంబం ప్రశాంతంగా ఉండాలి, సంతృప్తిగా ఉండాలి, జీవితం సాఫీగా కొనసాగాలి, ప్రశాంతంగా జీవితం ముగియాలి. ఇప్పుడు చెప్పండి, ప్రస్తుత ఆధునిక మానవునికి ఈ కోరికలన్నీ నెరవేరుతున్నాయా లేదా? నెరవేరటం లేదు కదా, నెరవేరటం లేదు కదా. మనిషి ఏమైపోయాడు? దేనికోసం పరితపిస్తున్నాడో, దేనికోసం ఆరాటపడుతున్నాడో, దేనికోసం పరుగులు తీస్తున్నాడో, దేనికోసం ప్రయత్నిస్తున్నాడో అది లభించటం లేదు కదా. దానికి మూల కారణం ఏంటి? ప్రజ్ఞ కుంచించుకోవడం, మనసు సంకుచితంగా స్వార్థంగా ఉండటం, నేను నాది నాకనేటటువంటి భావన తారాస్థాయిలో ఉండటం. ఆలోచించుకోండి. ఈనాడు అందరూ కూడా మేధావులంతా కూడా ప్రపంచం అభివృద్ధి పదంలో కొనసాగుతుంది అంటున్నారు. అభివృద్ధి అంటే ఏమిటి? భౌతిక పరమైనటువంటి అభివృద్ధిని ప్రామాణికంగా తీసుకుందామా? మనసును ప్రామాణికంగా తీసుకుందామా? భౌతిక పరమైన అభివృద్ధి జరుగుతున్న మాట వాస్తవమే, కానీ మనసు బలహీనపడుతుంది కదా. మనసు బలహీనపడ్డప్పుడు జీవిత సంకల్పం నెరవేరటం లేదు కదా. జీవిత సంకల్పం నెరవేరకపోతే జీవితం అసంతృప్తిగా అశాంతిగా కొనసాగుతుంది కదా. అసంతృప్తిగా అశాంతిగా జీవితం కొనసాగుతున్నప్పుడు మరణం ఎలా ఉంటుంది? మరణాన్ని వ్యతిరేకించడం జరుగుతుంది కదా. మరణ భయం వెంటాడుతూ ఉంటుంది కదా. మరణాన్ని వ్యతిరేకించడం అంటే, మరణ భయం వెంటాడటం అంటే అక్కడ సంస్కారాలు మిగిలి ఉన్నట్లే కదా. సంపూర్ణ స్వేచ్ఛకు అవకాశం లేదు కదా. ఆనందానికి అవకాశం లేదు కదా. కొంచెం ఆలోచించండి. మన మూలాలను తెలుసుకోకుండా ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించి ఇంకా కన్ఫ్యూజ్ కావటమే కదా, అయోమయానికి గందరగోళానికి గురి కావటమే కదా. ఆలోచించండి. కాబట్టి మానవుడు మహాప్రమాదకరంగా తయారయ్యాడు.
స్థిర నివాసం అనేది మానవుని యొక్క మూలాలను దెబ్బతీసింది. సుఖపట్టం అనేటటువంటి విషయంలో మానవుడు భౌతికంగా బలహీనపడ్డాడు. ఏ ఉద్దేశంతో స్థిర నివాసానికి వచ్చాడో ఆ ఉద్దేశం నెరవేరకపోగా అది ప్రమాదకరంగా మారింది కదా. జీవిత సంకల్పం నెరవేరకపోతే జీవితానికి అర్థం పరమార్థం ఏమిటి? కొంచెం ఆలోచించండి. మనం అన్ని విషయాలు జాగ్రత్తగా విశ్లేషించుకొని ముందుకెళ్ళాలి తప్ప ఎవరేం చెప్పినా గుడ్డిగా నమ్మితే ఎట్లా? గుడ్డిగా నమ్మటం అంటే బానిసత్వమే కదా. శరణాగతి ఉండాలి, కానీ ఆ శరణాగతి ఎలా ఉండాలి? విశ్లేషణాత్మకంగా ఉండాలి. ప్రస్తుతం అది లేదు కదా. తాను ఏం పోగొట్టుకుంటున్నాడో తెలియనప్పుడు ఈ నాగరికత దేనికి పనికొస్తుంది? నాగరికత వల్ల విలువైనటువంటి ఆరోగ్యం పోతున్నప్పుడు, ఆయుష్ తగ్గిపోతున్నప్పుడు, అసంతృప్తి పెరుగుతున్నప్పుడు, అశాంతి పెరుగుతున్నప్పుడు, అది ప్రమాదకరమని తెలిసినప్పుడు కూడా ఆ వైపుకే పరుగులు పెడుతున్నారంటే ఈ మానవులు ఎటు పోతున్నారు? ఈ మానవ జీవితం ఎంత దుర్భరంగా మారుతుంది ఆలోచించండి. కాబట్టి నా సలహా ఏమిటంటే, ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించటం కాదు, భగవంతుడి ద్వారా మొత్తం జరుగుతుంది అనేటటువంటి భావంతో భగవంతుడి మీద భారం వేయటం కాదు. అసలు జీవితం ఎలా మొదలవుతుంది, ఎలా కొనసాగుతుంది, ఎలా ముగుస్తుంది అనే దాని గురించి విశ్లేషించుకోవాలి కదా. కాబట్టి మానవుడిలో పురోగమన పరిణామం జరగటం లేదు, తిరోగమన పరిణామం జరుగుతుంది. దానికి మూల కారణం ఏంటి మరొకసారి చెప్తున్నాను. మానవుడు భూమండలం నుండి వేరయ్యాడు, భూమండలం విశ్వం నుండి వేరైంది. ఒక మానవ జాతిలోనే మనోచైతన్యం బలంగా ఉంది. జంతువులలో, వృక్షాలలో, పంచభూతాల్లో అసలు మనసు యొక్క ఉనికి లేదు కదా. మనసు బలోపేతం అవుతుందంటే AHAMKARAM తారాస్థాయిలో ఉన్నట్లే కదా. మనసు బలోపేతం అవుతుందంటే AHAMKARAM పెరుగుతున్నట్లే కదా.
ఒకసారి విశ్లేషించుకోండి. వృక్షాలలో అహంకారం నామమాత్రంగా ఉంది, కనిష్ట స్థాయిలో ఉంది. ఆ వృక్షాలకు ముందే ఉన్నాయి panchabhutalu ఉన్నాయి. panchabhutalu అసలు అహంకారం లేదు, ఉన్నా సరే అది భగవంతుడి యొక్క ఆదేశాలకు అనుగుణంగా ఏర్పడుతుంది, అదేవిధంగా కరిగిపోతుంది. జంతువులలో వృక్షాల కన్నా ఎక్కువగా ఉంది అహంకారం. అదే మానవులలో అహంకారం తారాస్థాయిలో ఉంది. అహంకారం తారాస్థాయిలో ఉన్నప్పుడు, మనిషికి స్వతంత్ర ప్రతిపత్తి ఏర్పడ్డప్పుడు, స్వతంత్ర ఎజెండా ఉన్నప్పుడు, స్వతంత్ర pranalika ఉన్నప్పుడు, స్వతంత్ర కార్యక్రమం ఉన్నప్పుడు అతను భూమండలం నుండి వేరైనట్లే కదా. తరతరాలకు సరిపడా సంపదను పోగు చేసుకుంటున్నాడు. కానీ ఆ సంపదను ఉపయోగించుకునేటటువంటి బిడ్డలు బలహీన పడుతున్నారు అనేటటువంటి విషయాన్ని గ్రహించలేకపోతున్నాడు కదా. ఏదైతే జీవితానికి అవసరమో దాన్ని పొందలేకపోతున్నాడు. ఏదైతే జీవితానికి ప్రమాదకరమో దాన్ని పొందుతున్నాడు. అంటే ఏం కోల్పోయాడు? విచక్షణ కోల్పోయాడు. ఇప్పుడు ప్రపంచం మొత్తం అదే తరహాలో కొనసాగుతుంది కదా. ప్రకృతి సర్వనాశనమైపోతుంది కదా, చిన్నాభిన్నమైపోతుంది కదా. ప్రకృతిని మార్చవలసిన అవసరం ఏంటి? ఆది MANAVUDU ప్రకృతిని మార్చలేదే, అందుకే నూట ఇరవై సంవత్సరాలు జీవించాడు కదా. ఆధునిక MANAVUDU ప్రకృతిని మారుస్తున్నాడు కదా, మరి ఆయుష్ ఏమవుతుంది? పడిపోతుంది కదా. ప్రకృతి సమత్వాన్ని, సమతుల్యాన్ని కోల్పోతే ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి కదా. ప్రకృతి వైపరీత్యాలకు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతుంది కదా. దీని గురించి ఎందుకు ఆలోచించడం లేదు? అంటే మనిషి ఏమయ్యాడు? మనిషికి మతి భ్రమించింది. మనిషి పశువుగా తయారవుతున్నాడు, క్రూరత్వంలో ఉంటున్నాడు, దానవత్వంలో ఉంటున్నాడు. అందుకే ఎవ్వరికి మనశ్శాంతి ఉండటం లేదు, ఎవరికి సంతృప్తి ఉండటం లేదు. నా నుండి ప్రపంచానికి ఏమిటి అనేటటువంటి భావన తగ్గిపోయింది. ప్రపంచం నుండి నాకేమిటి అనే భావన పెరుగుతుంది.
ఇక భూమండలం ప్రశాంతంగా ఎందుకు ఉంటుంది? కాబట్టి నేను ఒకే ఒక విషయం చెప్తున్నాను. మానవునిలో సూక్ష్మత్వం పెరిగింది, సున్నిత తత్వం పెరిగింది, ఉన్నత తత్వం తగ్గిపోయింది. శారీరక దృఢత్వం లేదు, శరీరం ఆరోగ్యంగా లేదు, శరీరం పటిష్టంగా లేదు, శరీరంలో ప్రాణశక్తి తగ్గిపోయింది, మనసు ఎక్కువగా పనిచేస్తుంది, శారీరక శ్రమ తగ్గిపోతుంది. మరి ఇటువంటి విషయాలకు సంబంధించి అవగాహన లేకుండా, జీవన విధానాన్ని మార్చుకోకుండా, జీవన శైలిని మార్చుకోకుండా, జీవన సరళిని మార్చుకోకుండా ధ్యానంలో కూర్చుంటే ఎట్లా? మానవుడి యొక్క మూలాలు దెబ్బతిన్నాయి కదా, మానవ మనుగడే ప్రశ్నార్థకం అవుతుంది కదా. మానవుడి ద్వారా panchabhutalu నష్టపోతున్నాయి, వృక్ష సంపద హరించుకుపోతుంది, ఇతర ప్రాణులు మొత్తం కూడా విలుప్తం అవుతున్నాయి, ప్రాణులు మొత్తం కూడా కనుమరుగవుతున్నాయి. ఒక్క మానవ జాతి వల్లనే ఇంత అనర్థం జరుగుతుంది కదా. దీని గురించి మేధావులు ఎందుకు ఆలోచించడం లేదు? అందుకు మూల కారణం ఏంటంటే, వాళ్ళు కూడా సుఖవంతమైన సులభతరమైన జీవితాన్ని కోరుకుంటున్నారు తప్ప ప్రకృతి చిన్నాభిన్నం అవుతుంది, ప్రకృతిలో తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుందని ఆలోచించడం లేదు. అందుకే పూర్తిగా భూమండలం మొత్తం అతలాకుతలమైంది. అందుకు పరిష్కారం ఏమిటి అనే దాని గురించి రేపు ఆలోచిద్దాం. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.